హలో అండి, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me Rajeswari Krishna one nine one zero. ఏంటి రాజు మంచి వీడియోతో ముందుకొచ్చింది అనుకుంటున్నారా? అవునండి, ఈ రోజు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ స్కిప్ కాకుండా చూడండి. ఇది ప్రతి మహిళలకి అవసరమైన వస్తువులనే అనుకుంటున్నాను నేను. మ్యాక్సిమం ఏంటంటే లేడీస్ అనేసరికి కిచెన్లోకి వచ్చిన వెంటనే ఏం కొనుక్కోవాలి, ఏ ఐటమ్స్ లేవు మనకి అన్న ఆలోచనలో ఉంటాం కదా. అట్లా వచ్చి నాకైతే ఇవి చాలా ఇయర్స్ నుంచి నేను వాడుతున్నాను. అవి కొద్దిగా పని చేయట్లేదని చెప్పేసి నేను ఇవి తీసుకున్నాను అనమాట. నేనైతే మ్యాక్సిమం చాలా వరకు పాడైపోయే వరకు ఏ వస్తువు కొనుక్కోను, అంటే చాలా దాన్ని అలా ఎక్కువగా వాడుతూ ఉంటాను అనమాట. అంటే పెద్దవాళ్ళు ఇచ్చిన వస్తువులు మన మెమొరబుల్గా ఉండాలి కదా అని చెప్పేసి మ్యాక్సిమం తీనండి, అవి చాలా వరకు వాడు వాడుతూనే ఉంటాను. ఇంకా ఫైనల్లీ పని చేయకపోతేనే తీసుకుంటాను అనమాట. ఇట్లా వచ్చేసి morning to afternoon వరకు ఈ వీడియో అనేది మీకు వస్తుంది అనమాట. ఈరోజు చక్క మా వారికి అయితే యాలక్కాయ వేసి చక్కగా అల్లం వేసి మరగపెట్టి టీ అనేది ఇచ్చేసాను అనమాట. నాకు కూడా ఒక్కొక్కసారి ఏంటంటే టీ తాగాలని అనిపిస్తుంది. అంటే హెడ్ పెయిన్ వచ్చిన వాళ్ళకి తప్పకుండా అల్లం వేసుకుని మరగపెట్టి చక్కగా యాలక్కాయ వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది, అల్లం వేస్తే మంచి అంటే నిషా అనిపిస్తుంది అనమాట. అట్లా వచ్చి నేను ఒక్కొక్కసారి టీ తాగుతానే చాలా బాగుంది అనిపిస్తుంది అనమాట. ఈ రోజైతే నేను పులిహోర చేసేసానండి. ఎందుకంటే మొన్న మా అమ్మగారు వచ్చినప్పుడు నాకు చింతపండు ఉంటుంది కదా, దాన్ని చక్కగా ఉడకపెట్టి అన్నీ వేసింది తీసుకొచ్చింది. అది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఓన్లీ మనం పోపులు వేసుకుని అన్నంలో కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. అట్లా వచ్చి అది నేను చక్కగా ఫ్రిడ్జ్లో ఉండటం మీద కొద్ది కొద్దిగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఈ రోజైతే మా వారు చికెన్ పట్టుకొచ్చారు. నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే ఏమో తెలియదు, ఈరోజు చికెన్ అయితే చాలా టేస్టీగా అనిపించింది అనమాట. కర్రీ కూడా బాగా కుదిరింది, మా వారు కూడా చాలా బాగుంది అన్నారు. ఈరోజైతే నేను ఉప్పును చక్కగా పసుపు వేసి నేను ఒక ఫోర్ టైమ్స్ కడిగేసుకున్న తర్వాత కారము, మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్టు, చక్కగా పెరుగు కొద్దిగా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. లేని పక్షంలో చక్కగా మనం నిమ్మకాయ కూడా యాడ్ చేసుకుని ఒక పది నిమిషాలు కనీసం ఒక పావు గంట అలా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఆ ఐటమ్స్ అన్నీ కూడా ముక్కలోకి వెళ్ళడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇలా వచ్చి నేనైతే ఉల్లిపాయలు అవి మగ్గించేసుకుని ఒక్క టమాటా అనేది వేసుకున్నాను. అంటే ఏ కర్రీలోనన్నా మనం టమాటా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా గ్రేవీ అనేది కూడా వస్తుంది కదా అని చెప్పేసి అట్లా వేస్తానమాట. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా సరే కొంచెం చికెన్ మసాలా అనేది ఫైనల్లీ వేస్తే కొంచెం ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ కూడా ఉందిలేండి. అలా అయితే చాలా బాగుందన్నమాట కర్రీ. ఆ రోజు ఇంకా అలా వచ్చేసి ఆ రోజైతే చికెన్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది అనమాట. మా వారికి అయితే బాక్స్ పెట్టేసి టిఫిన్ పెట్టేసి పంపించేసాను. ఈ రోజైతే చక్కగా మళ్ళీ అంటే వంటగది చక్కగా మనకి ఎప్పుడు నీట్గా ఉందనుకోండి మనసు అయితే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఫైనల్లీ వంట అయిపోయిన తర్వాత నేను మళ్ళీ గ్యాస్ అనేది చక్కగా క్లీన్ చేసేసుకుని సామాన్లు అవి మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకుని చక్కగా నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే నేను ఏం తీసుకున్న ఐటమ్స్ అన్నది మీకు చూపిద్దాము, ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఎడిటింగ్ అనేది నేను ముందే చేసేసుకున్నాను. చక్కగా ఈ రోజు అయితే మీకు ఏ ఐటమ్స్ కొనుక్కున్నాను అన్నది మీకు చూపిస్తాను అనమాట. పాన్ కూడా తీసుకున్నాను, అది తీ అంటే ఉంచాలా లేదా అన్న ఉద్దేశంతో నేను అది కొంచెం పక్కన పెట్టాను. మ్యాక్సిమం అయితే నేను మూడు ఐటమ్స్ తీసుకున్నాను. ఆ మూడు ఐటమ్స్ మీకు చూపిస్తాను అనమాట. అవి ఏంటంటే చక్కగా మనకి పాలకుక్కర ఉంటుంది కదండి, అది ఎక్కువ మనకి తొరక పట్టాలంటే అంటే I mean పెరుగు తోడు పెట్టుకున్నప్పుడు మనకి తొరక బాగుందనుకోండి ఆ పెరుగు చాలా టేస్ట్ అనిపిస్తుంది కదా. అట్లా వచ్చేసి నేను పాల్ పాల కుక్కర్ ఒకటి తీసుకున్నాను. ఎందుకో నేను చాన్నాళ్ళ నుంచి అనుకుంటున్నాను కానీ పాల కుక్కర్ అనేది అవాయిడ్ చేసేస్తున్నాను. దానికి వెళ్తాను కానీ వేరే ఐటెం తీసుకుంటాను అనమాట. అట్లా వచ్చి ఈ రోజు అయితే పాల కుక్కర్ తీసుకున్నాను, ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను. మ్యాక్సిమం నాకు ఇడ్లీ పాత్ర ఉంది, కాకపోతే అవి ఏడు ప్లేట్లు అవి ఉండడంతో పెద్ద పెద్ద ప్లేట్లు ఉండడంతో చాలా ఎక్కువైపోతుంది. అంటే ఫ్యామిలీకి వచ్చి మనకి చిన్నదైతే సరిపోతుంది కదా అని చెప్పేసి నేను ఆయకుడు టైప్లో ఒక ఒకటి తీసుకున్నాను ఇది వరకు. ప్రస్తుతానికైతే అది యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే పాల కుక్కర్, ఇడ్లీ ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇది ఇది కూడా తీసుకున్నాను, కాకపోతే ఇది చూస్తానండి మ్యాక్సిమం తీసుకోవాలా వద్దన్నది చూస్తాను. బీపీఎల్ కంపెనీ ఇది కూడా చాలా బాగుంది. తప్పనిసరిగా ఏంటంటే మూడు తీసుకుంటాను అనమాట. ఇదేంటంటే మనం ప్రతిరోజు చపాతీ కన్ఫామ్గా వాడతాం కదా, డే బై డే నేను చపాతీ వేస్తాను. మేము మా ఫై మా ఇంట్లో వచ్చేసి ఎక్కువ చపాతీ తింటాము. అట్లా వచ్చేసి నాకు ఎందుకో ఇది ప్లేట్ తీసుకోవాలనిపించింది. నేను మ్యాక్సిమం అయితే నేను ప్లాట్ఫామ్ మీద గ్యాస్ పక్కనే చపాతీ చేసేస్తుంటాను. కానీ ఎందుకో మా వారికి కూడా నచ్చి తీసుకో, మనం ఎక్కువ చపాతీ ఎక్కువగా వేసుకుంటాం కదా అని చెప్పేసి అన్నారు. నేను మళ్ళీ బాక్స్లు ఎందుకు పెట్టుకంటే మీకు మొత్తం అంతా కూడా నేను కాస్ట్ అనేది రేట్ అనేది మీకు చూపిద్దామని చెప్పేసి మీకు అది చూపిస్తాను అనమాట. మళ్ళీ బాక్సెస్ చూపిస్తున్నాను. ఇట్లా ఏంటంటే ప్రతిదీ కూడా రేట్ ఎంత పడింది అన్నది నేను మీకు మెన్షన్ చేస్తాను. ముందుగా ఏంటంటే కంపెనీ అది మీకు ప్రతిదీ చూపిస్తున్నాను అనమాట. ఇదైతే కనుక మనకి పాల కుక్కర్ అండి, ప్రతి ఒక్కరికి అవసరమే. ఇది కూడా ఇడ్లీ పాత్ర అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది కంపెనీ కూడా గంగా అన్నారు, గంగా తీసుకున్నాను అనమాట. చూద్దాము ఎట్లా ఉంటుంది అన్నది.
కానీ ఇవి స్టీల్ వచ్చాయి. కాకపోతే ఆయనతో చెప్పానమాట, ఏమండి స్టీల్ కదా ఇది, ప్లేట్లు నల్లగా అయిపోతాయేమో కదా అంటే, లేదమ్మా బాగుంది మీరు వాడండి, తేడా ఏమన్నా ఉంటే నేను మళ్ళీ రిటర్న్ తీసేసుకుంటానని చెప్పేసి ఆయన తెలిసిన ఆయన చెప్పారనమాట. నేను ఏ ఐటెం తీసుకున్నా చాలా వరకు అంటే అడుగుతానమాట, నాకు కొంచెం మన్నకం అనేది ఉండాలి కదా, మనం ఎక్కువగా అస్తమానం తీసుకోం కదండి, అందుకని చెప్పేసి నేను ఆయన అడిగాను అనమాట. ప్రతి ఐటము బాగుంటుందండి అంటే, బాగుంటుందమ్మా మీకు నచ్చితేనే ఉంచుకోండి, లేకపోతే నేను మళ్ళీ రిటర్న్ తీసేసుకుంటానని చాలా అంటే చాలా బాగా చెప్పారు ఆయన. ఇట్లా వచ్చేసి ఎందుకో మనకి అవసరమనే కాదు, నాకైతే ఇది చెక్కది ఉంది కానీ ఎందుకో ఇది తీసుకోవాలనిపించింది అనమాట. ఎందుకంటే ప్రతిరోజు మనం వాడే ఐటమే కదా ఇది, తప్పకుండా చపాతీ తింటాం కదా అని చెప్పేసి అది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి మీకు ఈ రేట్ చూపిద్దామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఇదైతే నాకు తెలిసి రేట్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ ఎంతో పడిందండి. ప్రతి ఐటెం కూడా మరీ ఎక్కువ కాస్ట్ ఏం పడలేదు, రీజనబుల్గానే ఉందన్నమాట. ఇడ్లీ పాత్ర వచ్చేసి చాలా బాగుందండి, చక్కగా మనకి అంటే ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఫిట్ చేస్తాను, మీకు ముందు చూపిద్దామని చెప్పేసి ఇట్లా చూపిస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి సిక్స్ ప్లేట్స్ వచ్చాయన్నమాట. నాకు డౌట్ ఏంటంటే, తీసుకోవడం డౌట్ ఏంటంటే ఈ ఇవి ప్లేట్లు వచ్చేసి వాడిన తర్వాత బ్లాక్ వచ్చేస్తున్నాయి. ఆయన అడిగితే లేదమ్మా ఇవి వచ్చేసి మంచివి, కంపెనీ మంచిది కదా, మీకు ఏ తేడా వచ్చినా నాకు రిటర్న్ తీసుకొచ్చేసేయమ్మా అని చెప్పేసి ఆయన అంటున్నారు. మా వారు కూడా అన్నారు, ఈయన తెలుసున్న ఆయనే కదా మనకి మంచివి ఇస్తారు అని చెప్పేసి అంటున్నారు. మ్యాక్సిమం మా వారికి ప్రతి ఒక్కరూ ఫ్రెండ్సే ఉంటారు, ఈ మ్యాక్సిమం మోసం చేయలేండి, ఈయనంటే మంచి మనిషి కదా అని చెప్పేసి కృష్ణ గారికి మేము మంచి ఇస్తామండి బాబు, మీకేమీ తేడా అనేది ఉండదు అని చెప్పేసి ఆయన జోక్ కూడా వేశారు. ఇది వచ్చేసి పాల కుక్కర్ అనమాట. నాకు ఎందుకో ఎప్పటి నుంచో పాల కుక్కర్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను, కానీ ఫైనల్లీ ఈ రోజైతే అనుకోనివి ఈ రోజు తీసుకున్నాను అనమాట. నేను నిజంగా మనసులో అనుకున్నవైతే నాకు కుదరలేదు. నేనైతే రైస్ కుక్కర్ కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకులే ఇద్దరు మనుషులకి అని చెప్పేసి ఆయన ఎక్కువ, ఎందుకంటే రైస్ కుక్కర్ నేను మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. అది రైస్ కుక్కర్ అనేది కొంచెం మనకి కరెంట్ కుక్కర్ మనం ఎక్కువగా వాడడం కూడా వేడి చేస్తుంది కదండి, అందుకని చెప్పేసి నేను అనుకుంటాను. కానీ ఇది వరకు ఉండేది, కానీ ఇంకా నాకు ఎందుకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. ఇవి కొంచెం మనకి అవసరం ఉంటాయి కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి పాల కుక్కర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ అయితే కనుకండి అది చూస్తే చాలా బరువుగా అనిపించింది, చాలా అంటే క్వాలిటీగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అది చపాతీది కూడా చాలా స్టాండ్ అది ఉండి మనం చక్కగా టేబుల్ మీద చేసేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చి పాల కుక్కర్ కూడా చాలా బాగుంది. నేను మొత్తం అక్కడ కూడా <laughs> ఓపెన్ చేశాను. ఆయన అన్నారు నీకు నచ్చి నచ్చితేనే తీసుకోమ్మా, లేదంటే రిటర్న్ పెట్టేసేయి అని చెప్పేసి ఆయన అన్నారు. మ్యాక్సిమం ఇది ఏంటంటే తెలిసిన షాప్లోనే తీసుకున్నాం కదా అని చెప్పేసి ఇంకా తెచ్చేసుకున్నాను త్రీ ఐటమ్స్ అయితేనే. ఇట్లా వచ్చి చాలా బాగుందండి. మంచి అంటే స్టీల్ వచ్చేసి సాఫ్ట్గా ఉంది, చపాతీ కూడా బాగుంటుంది, చేయడానికి బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఇలా వచ్చి మీకు ఈ ఐటమ్స్ నేను దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇవైతే కాస్ట్ వచ్చేసి మరీ ఎక్కువగా ఏమీ పడలేదు. ఇట్లా వచ్చేసి ఇదైతే కనుక వన్ ఇదైతే గంగా కుక్కర్ కదండి, సిక్స్ ప్లేట్స్ వచ్చాయి కదా, నైంటీ నైన్ ఫైవ్ రూపీస్ పడింది ఇదైతే కనుక. ఇంకా దాని మీద కాకుండా మనకి ఇంకా కొంచెం రేట్ అనేది ఇంకా కొంచెం రీజనబుల్గానే ఇచ్చారు. ఇదైతే కనుక మనకి పాల కుక్కర్ వచ్చేసి ఇది కూడా తక్కువే పడింది, వన్ పాయింట్ ఫైవ్ కదా లీటర్ వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్ ఎంతో వేశారు. ప్రతిదీ కూడా దాని మీద కొంచెం మనకి రేట్ అనేది కొంచెం తగ్గించారులేండి, తెలుసున్నాయనే కదా మనకు కొంచెం తగ్గించి. ఇది కూడా వచ్చేసి ప్లేట్ వచ్చేసి వన్ సిక్స్టీ నైన్ అని ఉంది, కాకపోతే ఇది కూడా వన్ ఫిఫ్టీ ఎంతో వేశారు. ప్రతి ఐటెం కూడా రేట్ అనేది చాలా రీజనబుల్గా అనిపించింది. ఇంకా ఎట్లానో ఆయన తెలిసిన వారే కదా అని చెప్పేసి ఈయన అన్నారు తీసుకో బాగుంది, నువ్వు ఎప్పటి నుంచో ఇవి కొనాలి కొనాలి అంటావు కొనుక్కోవు అని చెప్పేసి అంటే ఇంకా తెచ్చుకున్నాను అనమాట. ఈ ఇంకా మీకు చూపించాను కదా, నేనైతే ఇవి ఎప్పటి నుంచి వాడేద్దామని అనుకుంటున్నాను. మ్యాక్సిమం ప్రతి వస్తువు ముందుగా మనం కొత్తవి అనేసరికి సారీ అయినా ఈ ఐటమ్స్ అని ఏవైనా సరే మనకి వాడేయాలనిపిస్తుంది కదా. లేడీస్ అంటేనే అంతే కదండి, చక్కగా ఒక్క టూ టైమ్స్ త్రీ టైమ్స్ మనం వాడేసరికి దాని మీద ఇంక ఇంట్రెస్ట్ అనేది పోతుంది అనమాట. కొత్తలో అయితే మాత్రం చక్కగా ఏదైనా సరే వాడేయాలని అనిపిస్తుంది. ఇట్లా వచ్చి ఇది మ్యాక్సిమం ఏంటంటే అవసరం అని చెప్పేసి తీసుకున్నాను, కానీ నేను ప్రతిదీ కొనుక్కో కొనేయాలన్న మనస్తత్వం కాదు. ఎందుకంటే ప్రతి దాని మీద మనం డబ్బు పెట్టామంటే చాలా ఆలోచించాలనే అనుకుంటాను. ఇట్లా వచ్చేసి ఈ రోజైతే మీకు ఇవి వచ్చేసి నేను ఎప్పుడో చూపిద్దాం అనుకున్నాను, ఒక ఫోర్ డేస్ ముందే వీడియో రూపంలో మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ మ్యాక్సిమం అవ్వట్లేదండి. ఎడిటింగ్ అనేది చాలా లేట్ అయిపోతుంది, అన్నీ ఒక్కరే చూసుకుంటాం వల్లనే చాలా టైం పట్టేస్తుంది. కానీ తప్పకుండా ఇది వాడాలి కదా, వాడే ముందు మీకు చూపించేద్దాం అని చెప్పేసి ఇంకా ఇది మీకు ఈరోజు వీడియో రూపంలో పెట్టేశాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి, అంటే మ్యాక్సిమం ఉండొచ్చు ప్రతి ఒక్కరి దగ్గర, నేనే కొంచెం లేట్గా తీసుకున్నానని అనుకుంటున్నాను, ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. కానీ ఒక్కొక్కరు అంటున్నారు పాల కుక్కర్ అనేది కొంచెం పని చేయట్లేదండి అంటున్నారు. నేను కూడా ఆయన్ని మా షా ఆ షాప్ అతన్ని అడిగాను, కాదమ్మా అది యూస్ చేసేలా చూడండి, మీకు అది వాడడం కూడా రావాలి అని చెప్పేసి ఆయన చక్కగా వివరంగా చెప్పారు అన్నీ వచ్చేసి. నేనైతే నాకైతే మనస్ఫూర్తిగా నచ్చిందనే తీసుకున్నాను. మనం వాడిన తర్వాతనే కదండి అది ఎట్లా మన్నుతుందని మనకు తెలుస్తుంది అనమాట. నీ చూడండి, మీకు అవన్నీ చూపిస్తున్నాను అనమాట. చాలా క్వాలిటీగా ఉన్నాయండి ప్రతిదీ కూడా. అది చపాతీ చేసేది ప్లేట్ కూడా చాలా బరువుగా ఉందన్నమాట. అంటే చాలా క్వాలిటీ ఉంది. నేను ఏది తీసుకున్నా సరే ముందుగా వచ్చి క్వాలిటీ చూస్తాను. బట్టలు ఏంటి, మనకి ఏ ఐటమ్స్ అయినా క్వాలిటీ చూస్తాను అనమాట. చాలా జాగ్రత్తగా ప్రతి ఐటమ్ జాగ్రత్తగా చూస్తాను. మా పాప అంటూ ఉంటుంది అన్నట్టు, మమ్మీ నువ్వు ఏదైనా కొన్నావంటే అమ్మో చాలా జాగ్రత్తగా తీసుకుంటావు అని చెప్పేసి అంటదనమాట. అంటే మనం ప్రతి ఏది కొనుక్కున్నా మనం చాలా ఇయర్స్ వరకు వాడతాం కదండి, అస్తమాను మనం మార్చేసే ఉద్దేశం ఉండదు. అట్లా వచ్చేసి అందుకని చెప్పేసి నేనైతే చూసుకుంటాను. మా వారు కూడా అంటారు, చూసుకో నీకు నచ్చితేనే తీసుకో అని చెప్పేసి అంటారు అనమాట. ఇలా అయితే చక్కగా మనకి బాగుంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. ప్రతి ఒక్కరూ కూడా మీకు నచ్చితే కనుక తీసుకోండి. అది నాకైతే బాగా బాగా నచ్చాయి అవన్నీ. ఇట్లా వచ్చేసి అన్ని సామాన్లు అవి మళ్ళీ నేను సర్దేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఇప్పుడు నాకు కొంచెం మిషన్ వర్క్ అనేది ఉంది. అది నేను <laughs> చేసేసుకున్న తర్వాత మళ్ళీ లంచ్ చేసేసిన తర్వాత మళ్ళీ నేను మా అంటే ఈ సాయంత్రానికి ఒక త్రీ టూ బ్లౌజెస్ అయితే నాకు చాలా అర్జెంట్ అనమాట. ఇక్కడితో ఈరోజు వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూ.